టాలీవుడ్ సీనియర్ నటుడు మోహన్ బాబు ఇప్పటికే ఎన్నో విలక్షణ పాత్రలతో తెలుగు ప్రేక్షకులను మెప్పించిన విషయానికి తెలిసిందే. తన కెరీర్లో వివిధ అద్భుతమైన పాత్రలు పోషించి మెప్పించారు. అందులో ఒకటి Rayalaseema Ramanna Chowdary. Suresh Krishna దర్శకత్వం వహించిన ఆ మూవీ రిలీజై యాభై ఒకటి ఏళ్లు అవుతుంది. ఆ సినిమాలో మోహన్ బాబు యాక్టింగ్ వేరే లెవెల్. స్వాగ్ అయితే కంప్లీట్ స్పెషల్గా ఉంటుంది. డ్యూయల్ రోల్లో కనిపించిన మోహన్ బాబు ఆ సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. ఇప్పుడు ఆ మూవీ గురించి ఎందుకు అనుకుంటున్నారా? రీసెంట్గా కన్నప్ప ఈవెంట్లో ఆయన Rayalaseema Ramanna Chowdary డైలాగ్స్ చెప్పారు. Manchu Vishnu లీడ్ రోల్లో నటించిన కన్నప్ప మూవీని మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. ఆయన కీలక పాత్రలో నటించారు కూడా. నిన్న గుంటూరులో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో అద్భుతమైన స్పీచ్తో ఆకట్టుకున్నారు. ఆ సమయంలో Rayalaseema Ramanna Chowdary సినిమాలోని తన డైలాగ్స్ చెప్పి ఒక్కసారిగా హోరెత్తించారు. ఆయన డైలాగ్స్ చెబుతుంటే ఒక్కసారిగా చప్పట్ల మోత మోగింది. అందుకు సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నో చేంజ్, సేమ్ శ్వాగ్, డైలాగ్లో సేమ్ పవర్ అని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. కలెక్షన్ కింగ్, ఎవర్ గ్రీన్ నటుడు అంటూ మోహన్ బాబును కొనియాడుతున్నారు. బలవంతుడు ఎదురు వచ్చినప్పుడు తలదించు వాడు బాగుపడతాడు, ఎదిరించిన వాడు వాగులో పడతాడు. ఇది రాయలసీమ రామన్న. నిన్న జరిగింది మర్చిపోను, నేడు జరగాల్సింది వాయిదా వేయను, రేపటి గురించి ఆలోచించను. దటీజ్ రామన్న అంటూ మోహన్ బాబు డైలాగ్స్ చెబుతుంటే ఈలలే ఈలలు. అయితే కన్నప్పలో మహాదేవ శాస్త్రిగా కీలక పాత్ర పోషించారు మోహన్ బాబు. ఇప్పటికే ఆయన లుక్ను మేకర్స్ రివీల్ చేశారు. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. అదే సమయంలో జూన్ ఇరవై ఏడో తేదీన వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా లెవెల్లో కన్నప్ప మూవీ రిలీజ్ కానుంది. మరి సినిమా ఎలాంటి హిట్ అవుతుందో అంతా వేచి చూడాలి.